ఓకేనండి, ఈ రోజైతే మనం ఆర్గానిక్ బెల్లం తోటి చెనక్కాయ ఉండలు చేస్తున్నాము. ఇదిగో చూసారు కదా, నీట్ గా పర్ఫెక్ట్ గా ఆర్గానిక్ బెల్లం తోటి చెనక్కాయ ఉండలు పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి చేయండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయో చెనక్కాయ ఉండలు ఆర్గానిక్ బెల్లం తోటి చాలా ఈజీగా. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. అద్దెకింద ఇంటికాడ వీడియోలు చేసుకోవద్దు కావట్లేదండి, చెప్పే కదా, అందుకని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా. ఈ వీడియోలు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పెడుతున్నాను అనమాట. వీడియోలు చేసుకోవడం కోసమే వచ్చానమాట. వీడియోలు అసలు ఏం లేవు పెట్టడం కోసం. చాలా thank you so much అండి. మొన్న ఇంటికి సంబంధించిన స్లాబ్ వేసిన వీడియో పెట్టా కదా, మంచిగా రెస్పాండ్ అయ్యారు అందరూ, చాలా మంచిగా కామెంట్స్ పెట్టారు. Thank you so much. ఈ రోజు ఏంటంటే మనం బెల్లం ఆర్గానిక్ బెల్లంతో చెనక్కాయ ఉండాలన్నమాట. చాలా సింపుల్ గా మంచిగా చేసి చూపిస్తా వీడియో. ప్లీజ్ ఒక మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకుంటున్నాను. శనక్కాయ విత్తనాలు ఇవ్వండి. నేను ఈ కప్పు తీసుకున్నాను. ఏ కప్పు అయినా ఒకే కప్పు మెజర్మెంట్, బెల్లానికని శనక్కాయ విత్తనాలకు ఒకే కప్పు తీసుకుంటున్నాను. ఇదిగోండి, తల కొట్టి ఒక కప్పు, ఇదిగో రెండు కప్పులు శనక్కాయ విత్తనాలు తీసుకున్నాం. కాటాలో వచ్చేసి దగ్గర దగ్గరగా అర కేజీ శనక్కాయ విత్తనాలు తీసుకున్నాను. మీడియం టు స్లో ఫ్లేమ్ లో పెట్టుకొని సన్న మంట మీద, చాలా సన్న మంట మీద మంచిగా లోపలతో సహా బాగా ఏగిపోయే విధంగా ఏగాలి. ఓకేనండి, శనక్కాయ విత్తనాలు మనకు ఆల్మోస్ట్ ఏగిపోయినాయి. చూసారా, పొగలు వస్తున్నాయి, మంచిగా కలర్ కూడా చూసారు కదా, మంచిగా ఏగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇది తీసేద్దాం మనం. పొయ్యి అయితే ఆపేస్తున్నానండి. ఇదిగోండి, ఈ శుభ్రంగా నేను ఒక చాట్లో పోసుకుంటున్నాను. శుభ్రంగా ఇవన్నీ చెరుకు ఈ చల్లారాక శుభ్రంగా పొట్టు తీసి చెరిగేద్దాం. ఓకేనా? ఓకేనండి, ఇదైతే ఆర్గానిక్ బెల్లము చూస్తున్నారు కదా. బెల్లం ఇప్పుడు నేను ఇందా శనక్కాయ విత్తనాలు అర కేజీ తీసుకున్నా కప్పు కొలతలతో, కాటా కొలత అయితే అర కేజీ, కప్పు కొలతలతో రెండు కప్పులు తీసుకున్నా కదా. ఇప్పుడు ఈ బెల్లం వచ్చేసి కప్పు కొలతలతో ఒకటి చూపిస్తాను. మామూలుగా కొలత అయితే కాటా కొలత అయితే మూడు వందల గ్రాములు తీసుకోవాలి. ఎందుకంటే శనక్కాయ విత్తనాలు ఎక్కువ ఉండాలి, బెల్లం తక్కువ ఉండాలి మనకి శనక్కాయ ఉండలకి. ఇప్పుడు ఇది మెత్తగా దంచేసుకుందాం బెల్లాన్ని అయితే మనము. ఓకే అండి, బెల్లం దంచేసుకున్నాను. ఇదిగోండి, కప్పుతో నిండుగా కప్పు బెల్లం తీసుకుంటే సరిపోయింది మనకి శనక్కాయ విత్తనాలకి. కొంచెం వేసాను అంతే. ఇప్పుడు నీళ్ళు ఎన్ని పోయాలంటారేమో, నీళ్ళు ఒక గిద్ద సుమారు పోస్తే సరిపోతుండే. ఇదిగోండి, ఒక గిద్ద సుమారు నీళ్ళు పోసేసా కదా. శుభ్రంగా ఇది ఇప్పుడు పొయ్యి ముట్టించేసుకుందాం మనం.
ఈ లోపల ఇది కరుగుతా ఉండిద్ది. చెనక్కాయ విత్తనాలు జరగొచ్చుకుందాము, యాలక్కాయలు కూడా దంచుకుందాం మనం. ఓకేనండి, ఇది ఇప్పుడు నేనైతే పాకం పెట్టా కదా పొయ్యి మీద, దీంట్లో ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకుంటున్నా. మనకేంటంటే పంచదార తగిలితే పాకం పర్ఫెక్ట్ గా వచ్చింది అనమాట. ఎక్కువ వద్దు, రెండు స్పూన్లు వేసాను. ఓకేనండి, ఇదైతే పాకం పొంగు వస్తుంది మనకి, చూస్తున్నారు కదా.
పాకం అయితే దగ్గర పడిందని మనకి. చెనక్కాయ విత్తనాలు అయితే నేను శుభ్రంగా ఆరిపోయినాయి. శుభ్రంగా మా అమ్మ పొట్టు తీసి చెరిగిచ్చేసింది. మా అమ్మ అయితే చెనక్కాయ విత్తనాలు అయితే శుభ్రంగా పగలగొట్టి వాటిని చెరిగిచ్చేసింది అనమాట. ఇప్పుడు ఒక ఐదు ఆరు యాలకులు తీసుకొని దంచుకొని అవి అయితే వేస్తున్నానండి. మామూలు విడిగా దంచేసాను. పంచదార ఉంటే మీతో పంచదార దగ్గర మిక్సీ వేసుకొని పంచదార యాలకులు కలిపి మిక్సీ వేసుకొని వేసుకోండి, చాలా మెత్తగా స్మూత్గా ఉండిద్ది. లేదంటే డైరెక్ట్గా కూడా దంచేసుకోవచ్చు. కొంచెం దగ్గరకు వచ్చాక కలుపుతూ ఉండాలండి, లేదంటే అంచులమ్మటి మాడుతూ ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇది బియ్యం గోతం అండి, ఇరవై ఐదు కేజీలది బియ్యం గోతం ఉండిద్దిగా. ఆ గోతం తీసుకొని ఒకరు నేను కొంచెం దానికి నెయ్యి రాస్తుండే ఆ గోతానికి. మనం పాకం దీని మీద వేసుకుంటే ఈజీగా ఉండిద్ది ఉండలు రావటానికి మనకి, అందుకోసం అనమాట. ఓకే అండి, దగ్గర దగ్గరగా పాకం అయితే చాలా దగ్గరగా వచ్చేసింది. ఒక్కసారి చూద్దాము, రాలేదండి పాకం అది. మళ్ళీ ఒక రెండు
ఓకేనండి, ఇందాక రాలేదు పాకం, ఇప్పుడు వేసి చూపిస్తున్నా చూడండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ ముద్ద ఇట్లా అంటే చెక్కలాగా అయిపోవాలి. ఇదిగోండి, చెక్కలాగా అయ్యి ఒక నిమిషానికి చెక్క తునగాలి ఇట్ట. ఓకే అండి, ఇప్పుడు వచ్చినట్టే పాకం మనకి కానొచ్చిందా క్లియర్గా? పాకం అయితే దించుతున్నా, పొయ్యి అవతలకు జరిపేశాను. ఇదిగోండి, చెనక్కాయ విత్తనాలు అయితే పోస్తుంది. ఇదిగోండి పోసా కదా. ఇప్పుడు ఇది శుభ్రంగా కలుపుకోవాలి మనం, కంగారు ఏం లేదు, నిదానం కలుపుకుందాం. బెల్లము ఎక్కువ తక్కువ ఉండాలి, చెనక్కాయ విత్తనాలు ఎక్కువ ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గానే వస్తాయి చెనక్కాయ ఉండలు. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇది నేనైతే ఇదిగోండి నెయ్యి రాసేసా కదా నేను, దీని మీద అయితే వేస్తుండే. మనం వేసాం కదా, ఇది శుభ్రంగా గంట కూడా తుడిచేసుకుందాము. ఇదిగోండి ఇంకా ఆరిపోయింది. ఇంకా కొద్దిగా ఇదిగోండి చేతికి నెయ్యి రాసుకుంటున్నాను. ఇదిగోండి చేతికి నెయ్యి రాసుకొని ఉండ. ఇదిగోండి మనకి ఏ సైజు కావాలి, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు. ఇదిగోండి కొంచెం కొంచెం గరిటెతోటి తీసుకొని అయినా మనం ఉండగట్టుకోవచ్చు. ఇదిగోండి మొత్తం ఒకే చేయి మొత్తం దాంట్లో పెట్టేస్తే చేయి కాలిద్ది అనుకుంటాం కాబట్టి కొద్ది కొద్దిగా గెంటుతో తీసుకొని ఇదిగోండి ఇలాగా కొద్ది కొద్దిగా ఇట్లా గెంటుతో తీసుకొని
మధ్య మధ్యలో
కుంటూ ఉండాలి. లేదంటే మీరు నెయ్యి ఒక గిన్నెలోకైనా
మధ్య మధ్యలో
ఇట్లా నెయ్యి రాసుకుంటూ ఇలా కట్టేసుకోవాలి. అది మన ఇష్టం అనమాట. సైజు మనం ఏ సైజు కావాలంటే, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కట్టుకోవచ్చు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కట్టుకోవచ్చు. అది మనం కట్టుకునే దాన్ని బట్టి. చేయి కొంచెం కాలుతానే ఉండిద్ది. ఇదిగోండి గరిటె తోటి ఇట్లా తీసేసుకొని
ఇవన్నీ ఇంక ఇంతే కట్టేసుకోవాలండి మొత్తం.
లాస్ట్
ఆరిపోయిద్దండి.
ఉండిద్ది. మనం కొంచెం ఫాస్ట్గా కట్టుకోవాలి, ఏం అవ్వదు. ఇదిగోండి లాస్ట్కి వచ్చేకుంది కొద్దిగా ఆరిపోతూ ఉంటుంది. షైనింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో మనకి. ఆర్గానిక్ బెల్లంతో చేసాం కదా, అందుకని ఆ షైనింగ్ ఉండయి మనకి. పంచదారతో చూపించాము మునుపు, పంచదారతో కాదక్క మాకు బెల్లంతో కావాలి, మంచి ఆర్గానిక్ బెల్లంతో చూపించినందుకు చాలా మంది కామెంట్ చేశారు, అందుకనే అనమాట. ఇది పళ్ళెంలో వేసుకొని చేసుకోకూడదా అంటే పళ్ళెంలో వేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ ఇట్లా పట్ట మీద ఉన్నంత కంఫర్టబుల్ పళ్ళెం మీద అయితే పళ్ళెంలో అయితే రాదు మనకి. ఓకేనా? పట్ట మీద వచ్చినంత కంఫర్టబుల్గా పళ్ళెంలో అయితే రాదు. పట్టలో వేసుకోండి, మీకు ఈజీగా అయిపోద్ది. చూస్తున్నారు కదా, మొత్తం ఉన్నాయి కూడా తీసేసి మొత్తం పీసేసి ఒక కుండలాగా చుట్టేస్తున్నాను. కొంచెం ఈ పట్టకి పాకం కట్టుకుని ఏం పర్లేదు, మనకి ఏం ఇబ్బంది లేదు, కొంచెం పోయిద్ది, ఏం అవ్వదు. ఇదిగోండి. ఓకే అండి, చెనక్కాయ ఉండలు అయితే అయిపోయినాయి కదా మనకి. ఇప్పుడు మనం ఇదిగోండి వీటిని పళ్ళెంలో తీసుకున్నాము. ఇదిగోండి ఆరిపోయినాయి, కట్టేసినాయి కూడా. చూసారా కరకర ఎలా మోగుతున్నాయో చూసారు కదా. చెనక్కాయ
మనకి ఎంత బాగా వచ్చింది కొలతలతో చెప్పాను.
బెల్లము చెనక్కాయ పప్పు ఏ కొలతలతో తీసుకోవాలనేది క్లియర్గా చూపించాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఎక్కడి నుంచి వస్తున్నారో ఒక కామెంట్ చేయండి అండి. చూస్తున్నారు కదా.